డాక్టర్ గండవరపు విద్యాధరి, తెలుగు అధ్యాపకురాలు, తెలంగాణ గిరిజన గురుకుల పాఠశాల కళాశాల బాలికలు, జడ్చర్ల, మహబూబ్ నగర్ జిల్లా. తిరుమల శ్రీనివాసాచార్య గారు రచించిన రవ్వల పతాక పాఠ్యాంశంలో మొదటి భాగంలో కవి పరిచయం తెలుసుకున్నాము. రెండవ భాగంలో గేయ భాగము మొదటి అంశాన్ని ఈ వీడియోలో సోదాహరణంగా పరిశీలిద్దాం. నదిలాగా నడిచే నవనర జాతికి స్వాగతం, వృక్షంలా వికసించే హృదయాలకు స్వాగతం, పద్మంలా జీవించే ప్రజావళికి ఆహ్వానం, దీపంలా వెలిగే నవనాయకులకు స్వాగతం. నదివలే నడిచే కొత్త మానవ జాతికి స్వాగతము, చెట్టు వలె వికసించే గుణం ఉన్న మనస్సులకు స్వాగతము, పద్మం వలె వెలుగునకు వికసించి చీకటికి ముడుచుకునే ప్రజలకు కవిగారి ఆహ్వానం, దీపంలా చీకట్లు పోగొట్టి వెలుగులు పంచే కొత్త ప్రజా నాయకులకు కవిగారు స్వాగతం చెబుతున్నారు అని భావం. నదిలాగా ప్రవహించే నవనరజాతి కావాలి అని కవి అన్నాడు. అన్ని రకాలుగా అందరం కలిసిమెలిసి ఉండాలి అనేది ఆయన ఉద్దేశము. నదిలో అన్నీ కలుస్తాయి, చివరికి నదులన్నీ కూడా సముద్రంలో కలుస్తూ ఉంటాయి. అలాగే వృక్షంలో ఉన్నటువంటి ఎదుగుదలలాగా మానవుని హృదయం కూడా వికసిస్తూ ఉండాలి. సూర్యోదయంతో విచ్చుకునే పద్మంలాగా ప్రజావళి ఉండాలి అని కవి చెప్తున్నాడు. పద్మానికి ఉన్న లక్షణము వెలుగు మాత్రమే కోరుకుంటుంది, చీకటి పడగానే ముడుచుకుంటుంది. కేవలం వెలుగునే కోరుకుంటూ ఉండాలి ప్రజలు. అలాగే ఎల్లప్పుడూ వెలుగుతూ ఒక దీపం పది దీపాలకు వెలుగునిచ్చేటట్లు ఉండే నూతన నాయకులు కావాలని కవి అన్నాడు. నీళ్లను పోస్తున్నాను కుల వృక్షం ఎండాలని, నూనెను పోస్తున్నాను కులదీపం మారాలని, స్వాతంత్ర్యం నాటి నుంచి రాత్రి పగలు ఇదే పని, గొర్రెలు బలి ఇచ్చాను కులభూతం కూలాలని, కులభూతం కూలాలని.
కులము అనే వృక్షం ఎండాలనే కోరికతో దానికి నీళ్లు పోసి పెంచుతున్నాను. కులము అనే దీపము ఆరిపోవాలనే కోరికతో దీపానికి నూనె పోసి ఆ దీపం మరింతగా వెలగడానికి దోహదం చేస్తున్నాను. కులం అనే దెయ్యం కూలిపోవాలనే కోరికతో దానికి గొర్రెలను బలి ఇచ్చాను. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి రాత్రింబగళ్ళు ఇదే పని చేస్తున్నాను. కవి కులము అనే వృక్షాన్ని కూకటి వేళ్లతో పెకలించాలి అని తన ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. కులం ఒక విషవృక్షం, మతం ఒక విషవృక్షం. కాండాన్ని నరికితే సరిపోదు, వేళ్లతో సహా పెకలించాలి. లేకపోతే ఎందరో జీవితాలు కుల మత వివక్షకు బలవుతాయి అని ఇక్కడ ఒక చక్కని సూక్తి ఉన్నది. కులము అనే దీపం ఆర్పాలని కవి నూనె పోయాలి అని అన్నాడు. మరి సమైక్యత అనే జ్యోతి, సమైక్యత అనే దీపం వెలగడానికి అందరూ కలిసి నూనె పోయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సమానత్వము ఉంటేనే సమసమాజ నిర్మాణ స్థాపన జరుగుతుంది. అందుకే మనందరికీ ఈ సమైక్యత జ్యోతి అవసరం. గాంధీ మహాత్ముడు స్వాతంత్రము ఉద్యమంలో పాల్గొన్న రోజుల నుండే కులభూతానికి వ్యతిరేకంగా ఉన్నారు. కుల వ్యవస్థను నిరసించారు. హరిజనోద్యమానికి కంకణం కట్టుకున్నారు. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాణకర్త. వారు ఈ కుల వ్యవస్థకు వ్యతిరేకంగా ఎన్నో చట్టాలు తీసుకుని వచ్చారు. వెలిగే దీపమే ఒక రూపాన్ని ఆరాధించేలా చేస్తుంది. తామసి వెలుగును తామర పువ్వుగా ఆహ్వానిస్తుంది. ఈ సమాజంలో చైతన్యవంతమైనటువంటి వెలుగు కోసం అసమానత అనే చీకటిని తరిమి కొట్టవలసిన అవసరం ఉంది.